బాపట్లలో విలేకరుల సమావేశంలో మాజీ డిప్యూటీ స్పీకర్, మాజీ ఎమ్మెల్యే కోన రఘుపతి ప్రభుత్వం నిర్ణయించిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు భాగస్వామ్యంతో ఏర్పాటు చేయడాన్ని కుంభకోణంగా విమర్శించారు. పది మెడికల్ కాలేజీలను ఒకేసారి ప్రైవేట్ చేయడం దారుణమని, సామాన్యులకు విద్య, వైద్యం అందకపోవడానికి కారణమని అన్నారు. ఈ నిర్ణయం ప్రజలపై ప్రతికూల ప్రభావం చూపుతుందని కోన రఘుపతి హెచ్చరించారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు చేజర్ల నారాయణ రెడ్డి, జోగి రాజా, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
పడుతూ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నీరు గారుస్తూ మళ్ళా తన బుద్ధిని, తన వక్రబుద్ధిని మళ్ళా బయట పెట్టుకుంటూ తన వాళ్ళకి, తన అనునయులకి, లేకపోతే తన సామాజిక వర్గానికి మేలు చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈరోజు ఇది చేయటం అనేది చాలా దుర్మార్గంగా మేము భావిస్తున్నాం. దీన్ని చాలా తీవ్రంగా ప్రజలందరూ కూడా గమనించాలి అని చెప్తాను. ఎందుకంటే ఇంకా పూర్తిగా వాళ్ళకి దాని ఆ వ్యత్యాసం, గవర్నమెంట్ ఏంటి, ఈ పీపీపీ మోడల్ ఏంటి అని అంటే ఇది దొడ్డి దోవన ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికే ఈ పీపీపీ మోడల్. మనం యాభై ఆరు ఎకరాల అసైన్డ్ భూమిని రైతుల్ని ఒప్పించి వాళ్ళందరి దగ్గర తీసుకొని ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఉపయోగపడుతుందని ప్రజలకి తెలియజేయాల్సింది ఏమనగా ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి విద్యని, వైద్యాన్ని కమర్షియలైజ్ చేసుకుంటూ వచ్చారు. మీరు బాగా గమనించారు. అంతెందుకు విజయ డైరీని కూడా సర్వనాశనం చేసి వాళ్ళ సొంత హెరిటేజ్ని డెవలప్ చేసుకున్నటువంటి గుణం. ప్రతిదీ కూడా ప్రైవేట్ పరం చేసేద్దాం అనేటువంటి ధోరణి.